అందరూ ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు మనలను మరి సంవత్సరం అంతా కాపాడుతూ ఈ 12వ మాసం వరకు కూడా, చివరి ఆదివారం వరకు కూడా మనల్ని కాపాడి భద్రపరిచాడు. దాన్ని బట్టి ప్రభుని మనం స్తుతిస్తూ ఉన్నాం. అదే సమయంలో ఈ 12 మాసముల్లో ఎందుకు ప్రభు 11 మాసాలు పెట్టలేదు, లేకపోతే ఎందుకు ప్రభు 13, 15, 24 మాసాలు ఎందుకు పెట్టలేదు, దానికి ఉన్న రహస్యాలు ఏంటి అని మనం చూస్తే బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు క్లుప్తంగా చూసుకుందాం. మొదటి విషయాలు మనం ఇక్కడ గమనిస్తే మత్తయి సువార్త 10 అధ్యాయంలో ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలు వెలగొట్టుటకు, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చాను. ఆ 12 మంది అపోస్తుల పేర్లు ఏవనగా, కాబట్టి ఇక్కడ చూడండి, మొట్టమొదటి ఇక్కడ మనం గమనించే మాట ఏంటంటే, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు భూలోకంలో ఉన్నప్పుడు ఆయన సేవా సువార్త ఎంతో చేస్తూ వచ్చేవాడు. అనేక మంది దయ్యాలను, అనేక మంది భూతాలను, అపవిత్రాత్మలను వెళగొడుతుండేవాడు, రోగాలను బాగు చేస్తుండేవాడు, అద్భుతమైన కార్యాలు చేస్తుండేవాడు. మరి ఆ తర్వాత మరి ఆయన పనిచేసేది ఎవరు? ఎవరు చేయగలరు ఆ పని అంటే ప్రియులారా, ఆ పని కొరకై ఆయన 12 మందిని మరి వారిని శిష్యులనుగా పిలిచి వారిని ఏర్పాటు చేసుకొని వాళ్ళకి పేర్లు పెట్టేసి వాళ్ళకి అధికారాలు కూడా ఇచ్చాడు. అధికారాలు కూడా ఇచ్చాడు. దయ్యాలు కొట్టండి, వ్యాధులను స్వస్థపరచండి, బోధించండి, ఆ రీతిగా వారికి కావలసినంత అధికారం కూడా ఇచ్చారు. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే 12 మంది, ఈ 12 మంది అనేది 12 number is a chosen number. 12 అనేది ఏర్పాటు సంఖ్య. కాబట్టి ప్రభు ఏర్పాటులో 12 మంది శిష్యులు ఉన్నారు. దేని కొరకంటే ప్రతి నెలకి 12 రోజులు కాబట్టి ప్రతి ఒక్క స్థలంలో ప్రతి ఒక్క శిష్యుడు వారికి ఉన్న దయ్యాలు పోగొట్టాలన్నా, వాళ్ళకున్న వ్యాధులు పోగొట్టుకోవాలన్నా, వాళ్ళకున్నటువంటి మరి ఏ సమస్యలు తొలగించుకోవాలన్నా దేవుడు ప్రభువు అందరికీ కూడా మరి వారి యొక్క కష్టాలు, బాధలు, శ్రమలు చూసి దాని నుండి విడిపించే దాని కొరకై 12 మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి 12 అనేది ఏర్పాటు సంఖ్య. 12 నెలలు మనము ఈ వాక్యం వింటున్నా మీరు దైవ సేవకులు మిమ్మల్ని ఆత్మీయంగా పోషించలేదా? దైవ సేవకులు మీ కొరకై ప్రార్థించలేదా? దైవ సేవకులు మీ గృహాలను దర్శించలేదా? దైవ సేవకులు మీ కొరకై ప్రార్థించినప్పుడు మీ రోగాలు పోలేదా? దైవ సేవకులు మీ యొక్క మరి సమస్యల కొరకు ప్రార్థించినప్పుడు సమస్యలు పోలేదా? దైవ సేవకులు అనేవారు ప్రభు ద్వారా పిలువబడినటువంటి వారు, శిష్యులుగా చేయబడినటువంటి వారు. వారు 12 మందిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అందుకని 12 మాసాల్లో దేవుడు మనకు దైవ సేవకులను ఇచ్చి మన ఆత్మీయంగా పోషించి, ఆత్మీయంగా సంరక్షించి, ఆత్మీయంగా నడిపించి, ఆత్మీయంగా కాపాడుతూ, ఆత్మీయంగా నడిపిస్తున్నటువంటి దైవ సేవకులు ఇచ్చిన దాన్ని బట్టి ఆ ప్రభు వారిని మహింపరిచి, ఆ ప్రభును గణపరిచి, ఆ ప్రభును మనము ఆరాధించవలసిన వారిగా ఉంటాం. కాబట్టి 12 ఉన్నటువంటి సంఖ్యలో ఉన్న ఒక విషయాన్ని నేను చెప్పాను. ఇప్పుడు రెండో విషయానికి వస్తానండి. 12వ సంఖ్య అనేటటువంటిది ఎందుకు ప్రభు మరి ఎలాగా ఏర్పాటు చేస్తాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మరొక విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయం, యోహాను సువార్త 6వ అధ్యాయం 13వ వచనం, 6:13. కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన 5 యవల రొట్టెల ముక్కలు పోగు చేసి 12 గంపలు నింపిరి. చూడండి, ఇక్కడ ప్రభుయేసు క్రీస్తు వారు మరొక విషయాన్ని ఇక్కడ తెలియజేస్తుంటున్నారు మనకు. ఆయన వాక్య బోధ వినటానికి కొన్ని వేల మంది వచ్చారు. అందులో 5,000 మంది పురుషులే ఉన్నారు. అంటే చిన్నవారు మరి స్త్రీలు పురుషులు ఎంతమంది ఉన్నారో తెలియదు, కానీ అంతమంది వచ్చారు ఆయన యొక్క వాక్యం వినేదాని కొరకై. మరి వారికి అంతమందికి అరణ్య ప్రాంతంలో ఆహారం పెట్టాలంటే సామాన్య విషయమా? కాదు కదా. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నాడు, అక్కడ ఏం చేస్తున్నాడని మనం కానీ గమనించినట్లయితే ప్రియులారా, మరి వారి దగ్గర ఉన్నటువంటి 5 రొట్టెలు 2 చేపలను ఆయన ఆశీర్వదించి మరి శిష్యులు 12 మంది చేతిలో <clears throat> శిష్యులైన వారి చేతిలో పెట్టి ఆహారాన్ని వడ్డించమను అని చెప్పాడు. <clears throat> శిష్యులు వడ్డించినప్పుడు 5,000 మంది కంటే ఎక్కువ మంది మంచిగా భోంచేసిన తర్వాత, తృప్తిగా తిన్న తర్వాత ఎన్ని ముక్కలు మిగిలినాయంటే 12 గంపలు మిగిలినాయి.
12 గంపలు మిగిలినవి. కాబట్టి మీరు ఈ విషయాన్ని బాగా జాగ్రత్తగా గమనించుకోవాలి. అనగా దాని అర్థం ఏంటంటే, మనకు ఈ 12 నెలల్లో మనం పోషించలేదా? మన కుటుంబంలో మన బిడ్డలను పోషించలేదా? భార్యలను భర్తలను దేవుడు పోషించలేదా? మనకు మిగులుగానే ఉంచలేదా? ఎవరైనా ప్రభు నమ్ముకున్న తర్వాత మా ప్రభు అన్యాయం చేశాడు, మాకు ఆహారం వేయలేదు, మేము ఈ సంవత్సరంలో చాలా మరి అన్నం లేకుండా ఉన్నామని చెప్పగల వాళ్ళు ఎవరైనా ఉన్నారా? 12 మాసాలు మనం పోషించినటువంటి ఆయన, 5 రొట్టెలు 2 చేపలు 12 గంపలు ఎత్తినటువంటి ఆయన ఇప్పుడు 12 మాసాలు మనల్ని పోషిస్తూ వచ్చాడు. అక్కడేం చూస్తూ వచ్చాము? మరి 12 మంది శిష్యులు మన కొరకు ఏర్పాటు చేసి మనకున్నటువంటి అనేక సమస్యలను తొలగించేదాని కొరకై ఏర్పాటు చేసుకున్నటువంటి విషయాన్ని బట్టి మనం ప్రభువును స్తుతించాలా అనే విషయాన్ని గురించి జ్ఞాపకం చేస్తూ వచ్చాం. రెండవ విషయాన్ని మనం ఇక్కడ గమనించినట్లయితే, మరి ఈ 12 మరి శిష్యులు మరి వారు ఏం చేస్తారంటే 12 గంపల నిండా మళ్ళా ఆహారం ఎత్తారంట. అనగా ఆహారము ఒక్కొక్క గంప నిండా సమృద్ధిగా ఉన్నది. అంటే 12 నెలలు మనం సమృద్ధిగా పోషించినటువంటి దేవుణ్ణి మనము ఈ నెల 12వ నెల ఆఖరి రోజున ప్రభువుని స్తుతించవలసిన వారంగా కనబడుతుంటున్నాం. కాబట్టి 12లో ఉన్న రహస్యం ఏంటంటే ఆయన ఏర్పాటు సంఖ్య, ఆయన ఏర్పాటు సంఖ్య, ఆయన సేవ కొరకైన ఏర్పాటు సంఖ్య, అదే సమయంలో మనకు ఆహారం ఇచ్చే ఏర్పాటు సంఖ్య, అదే సమయంలో సంవత్సరంలో 12 మాసాలు ఆయన మనకిచ్చాడు. కాబట్టి దీనిని బట్టి ప్రభువుని మనం స్తుతించి ఆరాధించవలసిన వారిగా కనబడుతూ ఉంటున్నాం. తర్వాత మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ చూసినట్లయితే 12 విషయాలు చాలా ఉంటాయి బైబిల్ గ్రంథంలో, కానీ క్లుప్తంగా చెప్తున్నాను కాబట్టి మాటలు జాగ్రత్తగా ఆలకించండి. మరి నిర్గమకాండములో ఆ మాటలను జ్ఞాపకం చేసుకుందాం. 15 అధ్యాయం, నిర్గమకాండము 15 అధ్యాయం 27 వచనం. తర్వాత వారు ఎలీమునకు వచ్చిరి. అక్కడ 12 నీటి బుగ్గలను 70 ఈత చెట్లను ఉండెను. వారు అక్కడనే నీళ్ళ యొద్దకు దిగిరి. కాబట్టి మూడో విషయాన్ని మనం ఏం గమనిస్తున్నామంటే అక్కడ 12 నీటి బుగ్గలు ఉన్నాయి అని అన్నారు. నీటి బుగ్గ అంటే దేనికి సాదృశ్యం అంటే మన దప్పికను తీర్చేటటువంటిది. మరి వాళ్ళు అరణ్యంలో ప్రయాణం చేస్తున్నారు దేవుని బిడ్డలైన వారు. అరణ్యంలో ఎన్నోసార్లు వాళ్ళకి దప్పికైపోయినది, త్రాగేదానికి నీరు లేదు. అలాంటి సమయంలో దేవుడు వారిని 12 నీటి బొగ్గులు, అనగా మన భాషలో చెప్పుకోవాలనుకుంటే 12 బావులు, అలాంటి యొక్క జీవజలాలు ఊదేటటువంటి యొక్క బావుల దగ్గరకు వారిని నడిపించిన వారిగా కనబడుతున్నారు. కానీ ప్రియమైన సోదరి సోదరుడా, నీవు నేను గమనించవలసింది ఏంటంటే ఈ 12 మాసాల్లో శారీరకంగా ఎన్నిసార్లు మనం దప్పికొని ఉన్నాము, ఆత్మీయంగా ఎన్నిసార్లు దప్పికొని ఉన్నాము.
మరి శారీరకంగా దప్పికొని ఉన్నప్పుడు ప్రభు మనకు ఆ యొక్క నీరు మనకి ఇవ్వలేదా? వర్షాన్ని మనకి ఇవ్వలేదా? మనం త్రాగలేదా? వంట తయారు చేసుకోలేదా? స్నానాలు చేసుకోలేదా? మరి ఆ యొక్క నీటిని ద్వారానే మనము ఈ యొక్క సమస్తమైన ఎలక్ట్రిక్స్ వాటన్నిటి మనం పొందుకోవటం లేదా? కాబట్టి ఆ ప్రభు 12 మందిని ఏర్పాటు చేసుకున్న 12 యొక్క నీటి బుగ్గల దగ్గరికి ఎందుకు నడిపించాడు అంటే అక్కడ ఉన్న రహస్యం ఏంటంటే 12 గోత్రాలైనటువంటి ఇశ్రాయేలీయులు అక్కడ ఉన్నారు. ఎన్ని గోత్రాలు ఉన్నాయి చెప్పండి? 12 గోత్రాలు ఉన్నాయి. ఇశ్రాయేలు జనాంగంలో 12 గోత్రాలు ఉన్నాయి. ప్రియమైన సోదరి సోదరుడా, ఒకసారి అర్థం చేసుకోరండి. 12 గోత్రాలు అనగా ప్రతి గోత్రానికి కావలసినంత నీరు ఇస్తున్నాడు. అలాగనే ఈరోజు ప్రతి విశ్వాసికి, ప్రతి కుటుంబానికి, ప్రతి సంఘానికి, ఆయన చిత్తములో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఏం ఇస్తున్నాడంటే శ్రేష్టమైనటువంటి యొక్క నీటిని అందించేవాడిగా కనబడుతున్నాడు. అందుకనే ఆ విషయాన్ని బట్టి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకునే మాట ఏంటంటే 12 నీటి గుమ్మముల దగ్గరకు వారిని నడిపించెను. కాబట్టి ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకునే మాట ఏంటంటే 12 నీటి బుగ్గలకు వచ్చిన దగ్గర వారి దాహము తీరిపోయినది. ఈ రోజున నీ నా దాహము తీరిపోయినది అంటే మరి కేవలము ప్రభు మనకు 12 మాసాల్లో ఆయన చేసినటువంటి మేలే కదా. అందుకనే ప్రభువును మనం స్తుతించి ఆరాధించి గణపరచవలసిన వారిగా కనబడుతుంటున్నాం. మరొక విషయాన్ని కూడా చూసుకుందాం రండి. ఆ విషయాన్ని కూడా గమనిస్తే మరి లూకా సువార్తలో ఆ మాట మనం గమనిస్తాము. లూకా సువార్తలో మనం ఇక్కడ గమనించినట్లయితే మరి 2వ అధ్యాయములో ఒక మాట కనపడుతుంటున్నది. 41. పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేముకు వెళుచుండువారు. ఆయన 12 ఏండ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగను ఆచరించుటకు ఓడలు చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి. చూసారా, 12 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు ప్రభువును యెరూషలేము అనే మందిరానికి తీసుకువెళ్ళాడు. అనగా ఇక్కడ 12 ఏర్పాటు సంఖ్య, అనగా మందిరానికి వెళ్ళేటటువంటి యొక్క ఏర్పాటు సంఖ్య. సంవత్సరం అంతా కూడా దేవుడు మనకు మందిరం ఇవ్వలేదా? సహవాసాన్ని ఇవ్వలేదా? సహోదరులు ఇవ్వలేదా? సహోదరులు ఇవ్వలేదా? దైవ సేవకులు ఇవ్వలేదా? సంఘంగా కలవలేదా? ప్రభువును స్తుతించరాలేదా? ప్రార్థిస్తూ వచ్చాం కదా, సువార్తను ప్రకటిస్తూ వచ్చాం కదా, అనేకుల కొరకే ప్రార్థిస్తూ వచ్చాం కదా. సంఘ సహవాసము. 12 అనగా దేవాలయ ప్రవేశము.
సంఘం అనగా మరి 12 అనగా మన ఆహారం యొక్క నియమావళి, 12 అనగా మన దప్పిక యొక్క నియమావళి, 12 అనగా మన యొక్క సేవకుల యొక్క నియమావళి. ఇలాగా 12 యొక్క చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు బైబిల్ గ్రంథంలో రాయబడుతూ ఉంటున్నాయి. ఈ రోజున నీవు నేను ఒకసారి బాగా అర్థం చేసుకోవాలి. ప్రభువా, ఈ 12 మాసాల్లో నన్ను ఎలాగా కాపాడుతూ వచ్చావో, ఎలాగా పోషిస్తూ వచ్చావో, ఎలాగా సంరక్షిస్తూ వచ్చావో, ఎలాగా బలపరుస్తూ వచ్చావో, వీటన్నిటి బట్టి నీకు వందనాలు స్తోత్రాలని ఈ చివరి December రోజున మనం ప్రభును స్తుతించి ఆరాధించవలసిన వారిగా కనబడుతుంటున్నాం. అంతేకాదు, కింద కూడా ఒక మాట కనబడుతుంది 47 వచనంలో, ఆయన మాటలు విన్నవారందరూ ఆయన ప్రజ్ఞకు ప్రత్యుత్తరములకు విస్మయమందిరి. అనగా ఆయన యొక్క జ్ఞానానికి అక్కడ ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యపడుతున్నారు. 12 ఏళ్ల వయసు అనగా జ్ఞానానికి మూలము, అది ఏర్పాటు సంఖ్య. మన యొక్క బిడ్డలకు ప్రభు జ్ఞానం ఇవ్వటం లేదా? మన కుమార్తెలకు మన కుమారులకు జ్ఞానం ఇవ్వలేదా? స్కూల్కి వెళ్ళేటప్పుడు, కాలేజీకి వెళ్ళేటప్పుడు, అనేక వాళ్ళు చదువుకుంటున్నప్పుడు మరి మనకు కూడా ఎన్నో సందర్భంలో ఆయన జ్ఞానం ఇవ్వటం లేదా? కాబట్టి ఆయన జ్ఞానం ఇస్తూ వచ్చాడు. అందుకని నా ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని యొక్క వాక్య ప్రకారం 12 అంటే ఏర్పాటు. దేనికి ఏర్పాటు? ఇక్కడ జ్ఞానానికి ఏర్పాటుగా ఉంటూ ఉన్నది. మనకు జ్ఞానం ఇస్తూ వచ్చాడు. అందుకనే జీవితాలు కట్టుకుంటున్నాం, అందుకనే కుటుంబాలు కట్టుకుంటున్నాం, అందుకే సంఘాన్ని కట్టగలుగుతూ ఉంటున్నాం, అందుకనే మన ద్వారా అనేకుల యొక్క జీవితాలు కూడా కట్టగలుగుతుంటున్నాం. 12 యొక్క ప్రాముఖ్యత చాలా గొప్పదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. అందుకనే ఎందుకు December నెల ఇంత ప్రాముఖ్యత అంటే ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి సంఖ్య. చాలామంది అంటారు డిసెంబర్లో యేసుప్రభువారు పుట్టాడా లేదా అనుమానం పడతా ఉంటుంది. బైబిల్ గ్రంథంలో రాయిపోయినా ఆయన ఏర్పాటు కాబట్టి ఏర్పాటు దినం నెలలో తప్పనిసరిగా ఆయన జన్మించుంటాడు. ఎందుకంటే అప్పటి వరకే క్యాలెండర్స్ లేవు. మన తాతలు మన ముత్తాతల యొక్క మరి వాళ్ళ డేట్సే మనకు తెలియదు. మరి వేల సంవత్సరాల కిందట ఉన్న డేట్స్ మనకి ఎలాగో తెలుస్తాయి? అందుకని ప్రియులారా, ఈ యొక్క రహస్యాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ప్రభువును స్తుతిస్తూ ఆరాధిస్తూ రావాలి. ప్రభువా, నాకు ఇచ్చిన జ్ఞానం ఈ సంవత్సరం అంతా కూడా, నా బిడ్డలకి ఇచ్చినటువంటి జ్ఞానం ఈ సంవత్సరం అంతా కూడా, ఈ సంవత్సరం అంతా కూడా నా ఎడల చూపించిన దయ, ప్రేమ, కనికరాన్ని అంతా కూడా నీకెంత వందనాలు స్తోత్రాలని ప్రభువును స్తుతించి ఆరాధించవలసిన వారిగా ఉంటున్నాం. ఎన్ని చెప్పాము చూద్దామండి. మొదటి విషయం చెప్తూ వచ్చాము. ఆయన మనకు ఆయన సేవకులు ఇచ్చాడు. ఆ సేవకుల ద్వారా మనకేమొచ్చింది? రక్షణ వచ్చింది. ఆ సేవకుల ద్వారా మనకేమొచ్చింది? మనకు వారి ప్రార్థన ద్వారా మేలు పొందుతూ వచ్చాము. ఆ సేవకుల ద్వారా ఏం పొందుతూ వచ్చాము? మనము ఎన్నో రకాలైనటువంటి యొక్క దయ్యాలు, మరి అనేకమైనటువంటి అపవిత్రమైన ఆత్మలు, అనేకమైనటువంటి వాటిని మనం వెంబడించినప్పుడు వాటన్నిటిని కూడా మనము తొలగించుకుంటూ వచ్చాము. కాబట్టి నా ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, ఈ 12 అనేటటువంటి దానిలో ఉన్న ప్రాముఖ్యత అది. తర్వాత మనం ఏం చూస్తూ వచ్చామంటే ఆయన మన ఆత్మైనటువంటి ఆహారం ఇస్తూ వచ్చాడు. 12 గంపల ఆహారం మనకు ఇచ్చాడు. కాబట్టి మనకు ఏ కొదువు లేకుండా ఈ యొక్క 12 మాసాలు ఆయన పోషిస్తూ వచ్చాడు. అందుని బట్టి మనం ప్రభువును స్తుతిస్తూ ఆరాధిస్తూ రావాలి. మరొక విషయాన్ని మనం ఏం జ్ఞాపకం చేసుకున్నామంటే ఆయన 12 నీటి బుగ్గల దగ్గర తీసుకెళ్ళాడు. అనగా మన దప్పిక తీర్చినటువంటి ఆయనగా కనబడుతూ ఉంటున్నాడు. కాబట్టి ఆయన యొక్క ఏర్పాటు. తర్వాత మరి నాలుగో విషయం మనం చూస్తామంటే ఆయన దేవాలయమే మనం తీసుకొని వెళ్ళిన వాడిగా కనబడుతుంటున్నాడు. మనం ఇక్కడ కనబడుతున్నావు, రెండోది అక్కడ కర్టెన్ కనబడుతుంది, క్లోజ్ చేసేసి. కాబట్టి నువ్వు అక్కడ దేవాలయం అనేటటువంటిది కర్టెన్ క్లోజ్ చేయి. అక్కడ దేవాలయం అనే దానిలో వారు అందులో వారు ప్రవేశం అనేది జరుగుతూ వచ్చింది. కాబట్టి 12 అనేటటువంటిది మరి ఎలాంటిది అంటే అది మనకు దేవాలయము అనగా మందిరం వెళ్ళేదానికి, సహవాసంలో ఉండేదానికి, ఆయన కార్యాలు చేసేదానికి మరి తెలియచేసేటటువంటిదిగా కనబడుతుంటున్నది. తర్వాత విషయాన్ని కూడా ఐదో విషయాన్ని మనం గమనిస్తూ వచ్చాం. ఆయన జ్ఞానాన్ని మనకిచ్చిన వాడిగా కనబడుతుంటున్నాడు. ఆయన జ్ఞానం ద్వారానే 12 మాసాల్లో ఆయన పొందినటువంటి జ్ఞానము మనకిస్తున్న కారణం చేత మన జీవితాలు, మన కుటుంబాలు, మన సంఘాలు మనం కట్టుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటున్నాం. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు మనము 6 విషయాలు గమనిస్తూ వచ్చాము. తర్వాత ఇంకొక విషయం కూడా మనం చూస్తాం రండి. ఇక్కడ ఉన్న మాటను జ్ఞాపకం చేసుకుందాం. 5 విషయాలు పూర్తయిపోయినవి, 6వ విషయాన్ని కూడా మనం ఇప్పుడు చూసుకుంటున్నాం రండి. ఇక్కడ చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం లేక మరి ప్రకటన గ్రంథంలో కూడా మాటను ఇంకా వివరంగా చూసుకుందాం. ప్రకటన గ్రంథంలో ఉన్న మాటను చూసుకుందాము. ప్రకటన గ్రంథము 21 అధ్యాయం, ప్రకటన గ్రంథము 21 అధ్యాయం. ఇక్కడ ఉన్న మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం.
12 అధ్యాయంలో ఉన్న మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ఒక మాటను కనబడుతుంది. 12 వచనం, ఆ పట్టణకు ఎత్తైన గొప్ప ప్రాకారమును 12 గుమ్మములుండెను, ఆ గుమ్మముల యొద్ద 12 దేవదూతలుండిరి. చూసారా ప్రియులారా, ఇక్కడ ప్రభు మనకు మరొక విషయాన్ని ఏం తెలియచేస్తున్నాడంటే, ఒక పట్టణము లేక ఒక రాజ్యము లేక పరలోకము దేవుడు తన ప్రజల కొరకే సిద్ధపరిచి ఈ 12 అనే దానిలో దాన్ని కూడా నింపేస్తున్నాడు. అందుకని ఇప్పుడు 12 అంటే 12 గుమ్మాలు. మామూలుగా ఎవరైనా ఇల్లు కట్టుకుంటే 1, 2 లేకపోతే 4 వైపులు 4 గుమ్మాలు ఉంటాయి. కానీ 12 గుమ్మాలు చాలా అద్భుతమైన విషయాలు కదా. ఈ 12 గుమ్మాలు నమూనానే ఈ రోజున యెరూషలేములో మనం చూస్తాము. యెరూషలేములో ఉన్న ఆ యొక్క దేవాలయాన్ని మనం చూస్తే ఈ రోజున వారికి 12 గుమ్మాలు కట్టినటువంటి సొలొమోను కట్టిన టెంపులే ఈనాడు అక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, అనగా 12 యొక్క రహస్యం ఏంటంటే దేవుడు పరలోకము మన కొరకై 12 మాసాలు కూడా ప్రభులో మనం ఉంటూ వస్తున్నాం కాబట్టి ఆయన వాగ్దానం చేశాడు. ఆయన ఏర్పాటు చేసిన సంఖ్యలో మనకు ఆ యొక్క పరలోకం అనేది ఏర్పాటులో ఉంటూ వస్తున్నది. అందుకని నా ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, ఆ పట్టణాన్ని ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు కాబట్టి దాన్ని బట్టి మనం ప్రభును స్తుతించి ఆరాధించవలసిన వారిగా కనబడుతూ ఉంటున్నాం. చూశారు కదా. ఆఖరిగా ఇంకొక మాట చదువుకుందాము. ఆ తర్వాత మనము ప్రభుని ఆరాధించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్న మాటను జ్ఞాపకం చేసుకుందాం. ప్రకటన గ్రంథంలోనే 22 అధ్యాయంలోకి వద్దాం. ప్రకటన గ్రంథము 22 అధ్యాయం ఉంది. చూడండి, అక్కడ ఉన్న మాట 22 అధ్యాయంలో 22వ వచనం. ఆ నది ఈవల ఆవల వృక్షలుండెను, అది నెలకు ఫలించు 12 కాపులు కాయును. ఆ వృక్షం యొక్క ఆకులు జనములను స్వస్థపరుటకు వినియోగించును. నది ఈవల ఆవల జీవవృక్షముండెను, నెల నెలకు ఫలించు 12 కాపులు. అనగా మనం పరలోకం వెళ్ళిపోయినప్పుడు జీవజల నది అక్కడ ఉంటుంది. అక్కడ ఒక వృక్షం ఉంటుంది. అది నెల నెల 12 కాపులు కాస్తూ ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే, పరలోకం వెళ్ళిపోయి ఆ జీవ వృక్ష ఫలములు కానీ మనం భుజించినట్లయితే ఆకలి దప్పిక అనేది పరలోకంలో ఉండదు. అది రహస్యము. అనగా దప్పిక లేనటువంటి రాజ్యం, ఆకలి లేనటువంటి రాజ్యము, కోపతాపాలు లేనటువంటి రాజ్యము, అసూయ పగ ద్వేషాలు లేనటువంటి రాజ్యము, సమానత్వం కలిగినటువంటి రాజ్యము, శాంతి సమాధానాలు కలిగినటువంటి రాజ్యము, మహిమతో కూడినటువంటి రాజ్యము, తేజస్సుతో కూడినటువంటి ఆ రాజ్యములో అలాంటి శ్రేష్టమైనటువంటి యొక్క వృక్షము ద్వారా, ఆ వృక్షము ద్వారా కాపు, ఆ కాపు ద్వారా సమృద్ధిగా ఆ యొక్క పంటను, ఆ పండ్లను తింటూ జీవజలాలు కలిగినటువంటి అక్కడ ఉండబోతుంటున్నాం. అది కూడా దేవుడు మనకు వాగ్దానం చేశాడు 12లో. కాబట్టి 12 అంటే సామాన్యమైన విషయం కాదు. 12 మాసాలు ఆయన మనం కాపాడంటే మనం ఏమనుకుంటున్నాం, ఏముందలే పోయిన సంవత్సరం కాపాడలేదా, ఈ సంవత్సరం కాపాడలేదా అనుకుంటాం. ఈ 12 సంవత్సరాలు ఎంతమంది రాలిపోలేదు, ఈ లోకాన్ని ఎంతమంది విడిచిపెట్టిపోలేదు, 12 సంవత్సరాలు ఎంతమంది మంచాలు పడిపోలేదు, ఈ 12 నెలల్లో ఎన్ని రకాలైనటువంటి యొక్క అపాయాల్లో మరి కలగలేదు. అయితే దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఈ ఏడంతల అనుభవాన్ని ప్రభు మనకిచ్చాడు. కాబట్టి ఈ యొక్క ఆఖరి ఆదివారం రోజున మనమందరము కూడా, ఒకవేళ నువ్వు మందిరానికి పోయి ఉన్నావేమో, మందిరానికి వెళ్లకుండా ఇంటికాడ ఉన్నావేమో, పర్వాలేదు, నీవున్న స్థలంలోనే ప్రభుని స్తుతించు. ప్రభువా, నేను ఈరోజు మందిరానికి వెళ్ళలేకపోయినానయ్యా, నీ వాక్యాన్ని వినలేకపోయినాను ప్రభువా, అయితే దయతో నన్ను క్షమించు. అయితే ఇన్ని విషయాలు నాకు తెలియజేస్తూ వచ్చావు, నా ఆకలి తీరుస్తూ వచ్చావు, నా దప్పిక తీరుస్తూ వచ్చావు, నా వ్యాధులు బాగు చేస్తూ వచ్చావు, నాకు జ్ఞానం ఇస్తూ వచ్చావు, నాకు మందిర ప్రవేశం ఇస్తూ వచ్చావు, పరలోక పట్టణం యొక్క వాగ్దానం ఇస్తూ వచ్చావు, పరలోక యొక్క జీవజల నదులను అక్కడున్న 12 కాపుల గురించి నాకు ఇస్తూ వచ్చావు ప్రభువా. నేనేమి ఇవ్వగలను నీకు? నా హృదయపూర్వమైన స్తుతి ఆరాధన నీకు చెల్లిస్తున్నానని ప్రభుని మనం స్తుతించే వారంగా ఉందాం. ఆఖరి ఒక్క మాట చదువుకొని మనము ఆ ప్రభుని ఆరాధించుకుందాం. ఒకవేళ ఉదయకాల మందిరంలో ఆరాధించిన వారిని బట్టి ప్రభుని స్తుతిస్తుంటున్నాం. ఒకవేళ నీకు ఉదయకాలం ఆరాధన చేయడానికి సమయం లేదనుకో, మీరు కూడా ఇప్పుడు ఆరాధించవచ్చు. ఈ ఇంటికాడ ఉండైనా సరే ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ మీ స్థలాల్లో మీరు ప్రభువుని తప్పనిసరిగా ఆరాధించండి. చూడండి, ఆ మాట ఏముందంటే ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో ఆ మాట మనం చూస్తూ ఉంటున్నాం. 8వ వచనం అంటున్నాడు, అల్ఫయు ఓమెగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలం ఉండేవాడు నేనని సర్వాధికారి దేవుడు నాకు సెలవిస్తున్నాడు. చూసారా ప్రియులారా, ఇక్కడ ఉన్న మాటను మనం జాగ్రత్తగా గమనించాలి. 17వ వచనంలో, నేను ఆయన చూడగా చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతి నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడినైతిని కానీ యుగ యుగముల సజీవుడనై ఉన్నాను. చూసారా ప్రియులారా, నేను మొదటి వాడను, కడపటి వాడను. కాబట్టి మన యొక్క ప్రారంభము ప్రభువే.
మన యొక్క సంవత్సరం యొక్క ముగింపు కూడా ప్రభువే, మళ్ళీ నూతన సంవత్సరం యొక్క ప్రారంభం కూడా ప్రభువే. అందుకని మనం ఏం చేయాలంటే, యోహాను ఎలాగైతే పాదాల మీద పడి ఆయన ఆరాధించాడో అలాగే మనము కూడా ఆయన పాదాల మీద పడి మనం ఆరాధించుకుందాము గాక. అలాగ ఆరాధించినట్లయితే ప్రభు మన ఆరాధన స్వీకరించి నూతన సంవత్సరంలో దయాకిరీటంగా మనకు అనుగ్రహిస్తారు. అందుకనే 12, the 12 number is the chosen number by the Lord for our food, for our devotion, for our fellowship, for our wisdom, and for our promise of heaven, and for our healing, and for ever, for everything. The 12 is a very good number and chosen number which has given to all the believers. So we all must bow down before the Lord and we must worship the Lord. Lord, for all these 12 years, 12 months, you kept me safely, you led me safely, you fed me safely, and you have given me this last Sunday to worship you. That's why I am falling on your feet. Lord, accept my worship. The Lord is going to accept you. ప్రభు నీ యొక్క ఆరాధన అంగీకరిస్తాడు. So shall we go for worship? మన ఆరాధనకు వెళ్ళిపోదామా? మీరున్న స్థలాల్లో ఎంతమంది అయితే ఉదయకాల మందిరంలోకి రాలేకపోయినారో దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన మాటలైనా మీరు వినండి, ప్రభును ఆరాధించండి, ఆ ప్రేమను తెలుసుకోనండి, 12లో ఉన్న రహస్యాన్ని తెలుసుకోనండి. ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకు నమస్తోత్రాలు. ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభువ 12 యొక్క సంఖ్యలో ఉన్నటువంటి మర్మాన్ని మీ ప్రజలకు తెలియచేయడు కొరకై మీ దాసుని మీరు అభిషేకించి కొన్ని మాటలు దయచేస్తూ వచ్చారు. ఈ మాటలు ప్రభువ వారు వింటుండగా వారే కాదు తండ్రి, అందరికీ కూడా అందులో ఉన్న సత్యాన్ని తెలియజేయట్లో సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాను. అంత మాత్రమే కాదు ప్రభువ, ఉదయకాలం ఎంతైతే నీ సన్నిధికి వచ్చి ఆరాధించలేకపోయినారో వారును, రాలేక ఇంటి దగ్గర ఉన్నారో వారును ఈ వాక్యం విన్న వెంటనే ప్రభువా నిన్ను స్తుతించే భాగ్యం వారికి దయచేయమని, ప్రభు వారి మనసులో మీరు ప్రేరేపించమని ప్రార్థన చేస్తూ, మా తండ్రి మా ప్రభు ఈ వర్తమానం విన్న వారందరినీ దీవించి ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటూ, నన్ను కూడా, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని కూడా మా ప్రభు గత 12 మాసాలు కాపాడి భద్రపరిచి నడిపించి పోషించి సంరక్షించి జ్ఞానమిచ్చి మీ వాగ్దానం నెరవేరుస్తూ వచ్చిన విధానం బట్టి ఈ నా స్తుతి ఆరాధన ప్రార్థన ప్రజలందరి కొరకై ప్రార్థిస్తూ, మా తండ్రి దేశ క్షేమం కొరకై, మా ప్రభు ప్రపంచ క్షేమం కొరకై, సంఘాల క్షేమం కొరకై, దైవ సేవకుల కొరకై, కష్టాల్లో బాధల్లో శ్రమల్లో ఇరుకులు ఇబ్బందులు ఉన్న వారి కొరకై, అందరి కొరకై ప్రార్థిస్తుండగా సహాయం చేయమని వేడుకుంటూ వారితో పాటు మేము కూడా స్తుతించి ఆరాధిస్తుంటున్నాము. ప్రభా మా తండ్రి మా ప్రియులు మా ప్రభు కొంతమంది కష్టంలో ఉన్నారు, వారి కొరకై ప్రార్థిస్తున్నాము.
వారికి మీరు సహాయపడుతున్నారని నమ్ముతున్నాము. సర్వదయమని వారి కుటుంబ సభ్యుల కొరకు కావాల్సిన సహాయం తోడ్పాటు దయచేయండి. ప్రతిని కూడా ఆరోగ్యకరంగా ఉంచమని ప్రార్థిస్తుంటున్నాను. అలాగే ఎస్తేరమ్మ మా తండ్రి వారి యొక్క మా తండ్రి కర్మ కూడా మీరు ఇచ్చిన బిడ్డను బట్టి మీకు నమస్తోత్రాలు. వారిని క్షేమకరంగా ఉంచారు, మీకు నమస్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అట్లు మా తండ్రి ఇంకెవరు ఈ విషయాల కొరకై ప్రార్థించమని కోరుతున్నారు, వారి విషయాలన్నీ కూడా మీరే సహాయం చేయవలసిందిగా వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ లార్డ్. ఒకవేళ ఉదయకాలం మీరు కానీ ఆరాధనకు రాలేకపోయిన పక్షాన రానటువంటి వారు, ఈ వర్తమానం విన్నవారు మీరు ఎవరైనా సరే ప్రభుని స్తుతించి ఆరాధించండి. ఆయన దీవెన ఆశీర్వాదాలు పొందండి. ప్రభు మీకు సహాయపడును గాక. ఆమేన్.